టీడీపీ అరాచకాలకు పాల్పడుతుంది. పల్నాడు ప్రాంతంలో టీడీపీ అరాచకాలకు పాల్పడిందని నర్సరావుపేట వైసీపీ ఎంపీ అభ్యర్థి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మండిపడ్డారు. పిన్నెల్లి ఆయన కుమారుడిపై దాడి చేశారని అన్నారు. పోలింగ్ బూత్లోకి వెళ్లి దాడులకు తెగబడ్డారని దుయ్యబట్టారు. వైసీపీకి మద్దతుగా ఉన్న గ్రామాలపై దాడి చేశారని అన్నారు. కొందరు పోలీసులు టీడీపీ అనుచరుల్లా వ్యవహరించారని ఫైర్ అయ్యారు. పల్నాడు ఎస్పీకి ఫోన్ చేసినా స్పందించలేదని విమర్శించారు. ఓటమి భయంతోనే టీడీపీ నేతలు దాడులకు పాల్పడ్డారని చెప్పారు. కొందరు పోలీసులు తమకు వ్యతిరేకంగా పనిచేశారని విమర్శించారు. తనను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారని, ఈ రూల్స్ టీడీపీ అభ్యర్థులకు వర్తించవా అంటూ ప్రశ్నించారు.
ఎమ్మెల్యేలను ఎమ్మెల్యే అభ్యర్థులను హౌస్ అరెస్ట్. అసలు ఎమ్మెల్యేలను హౌస్ అరెస్ట్ చేసేది ఏంది? వాళ్ళని మాత్రం యథేచ్ఛగా వదిలేశారు. సత్తెనపల్లిలో కన్నా లక్ష్మీనారాయణ గారు తిరుగుతారు, ఇక్కడ అరవింద్ బాబు గారు తిరుగుతారు, అక్కడ బ్రహ్మానంద రెడ్డి తిరుగుతాడు, ఇక్కడ యరపతినేని తిరుగుతాడు. కానీ వై వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మాత్రం హౌస్ అరెస్ట్లో ఉండి వాళ్ళ పాటికి వాళ్ళు పనులు చేసుకుంటారా? ఎస్పీ గారు పోలీసుకి ఫోన్ చేస్తే మా దగ్గర మెనలేము సార్, కొట్టుకుంటే కొట్టుకోండి ఊర్లో మాకు తెలియదు. ఇదే సమాధానం అండి ఒక పోలీస్ అఫీషియల్స్ చెప్పాల్సిన సమాధానం. నేను ఎస్పీ గారు చెప్తున్నారు చర్యలు తీసుకుంటాం సార్. ఏంది తలకాయ వాళ్ళు కొట్టి ఆడోళ్ళు తలకాయ వాళ్ళు కొట్టి ఆడోళ్ళు చీరలు లాగి జాకెట్లు చించి పంపిస్తుంటే తర్వాత చర్యలు తీసుకుంటాడా? ఇది ఎస్పీ గారి సమాధానం రాత్రి మాకు. సార్ నేను దారుణం. పెదకూరుపాడు ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మూడు మూడు గంటల నుంచి ఫోన్ చేస్తున్నాము, ఇక్కడ ఏజెంట్లు పాపం బయటికి రావాలంటే కొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. ఎస్పీకి సిఐలకి డిఎస్ఎల్ ఫోన్ చేసి ఎత్తట్లేదంటే కలెక్టర్కి ఫోన్ చేసి సార్ ఇది పరిస్థితి అంటే మళ్ళీ కరెక్ట్గా ఇరవై నిమిషాల తర్వాత మళ్ళీ నాకు ఫోన్ చేసి అవసరం లేదనులు వారికి తలకాయ వాళ్ళు కొట్టారు, ఇద్దరు కాలు చెల్లెలు కొట్టారు అని చెప్పి. నిజంగా ఉంటే రండి, రా ఉన్నావు కదా మా వాళ్ళు ఉన్నావు కదా రండి, ఐదు వందల మంది వస్తారు, వెయ్యి మంది వస్తారు, మమ్మల్ని కొట్టండి, లేకపోతే మేము మిమ్మల్ని కొడతాము, అయిపోతుంది. వాళ్ళు ఊర్లలో పాపం వాళ్ళు ఎస్సీ బీసీలు వాళ్ళు ఓట్లు వేస్తే వాళ్ళ మీద పడి ఆడోళ్ళు మగోళ్ళని చూడకుండా ఇల్లులు వాళ్ళు కొట్టి ధ్వంసం చేసే కార్యక్రమం చేస్తున్నారంటే ఇదే ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు పెద్ద నీతి మాటలు మాట్లాడుతుంటారు కదా అరాచకాల గురించి. మీరు అన్ని గ్రామాలు తీసుకోండి.